Y.C.P హయాంలో మెగా డీఎస్సీ పేరిట నిరుద్యోగ యువతను జగన్ మోసం చేశారని మంత్రి నిమ్మల రామానాయుడు విమర్శించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే సీఎం చంద్రబాబు డీఎస్సీ నోటిఫికేషన్పై తొలి సంతకం చేసి నిరుద్యోగులకు న్యాయం చేశారన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో ధర్మారావు ఫౌండేషన్ ఆధ్వర్యంలో డీఎస్సీ అభ్యర్థులకు ఉచిత శిక్షణా తరగతులను మంత్రి ప్రారంభించారు. 650 మంది అభ్యర్థులకు శిక్షణ అందించనున్నట్లు చెప్పారు.
ఈ 3 మంత్స్, ఈ 4 మంత్స్ లేకపోతే 2 మంత్స్ మనకు ఎంత అయితే టైం ఉంటుందో ఈ టైంని మిగిలిన పనులు ఏవైనా ఉంటే వాటిని ఎవరికైనా అప్పచెప్పి దీని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఒక క్రమశిక్షణతోటి ఖచ్చితంగా టార్గెట్ పెట్టుకుంటే ఆ టార్గెట్ని రీచ్ చేయాలనేటువంటి విధంగా ఒక ప్రణాళికాబద్ధంగా మీరు నడుచుకుంటే ఖచ్చితంగా సాధించలేనిదంటూ ఈ ప్రపంచంలో ఏమీ లేదు. ఆ రకంగా మీరు కావలసిందల్లా ఆ టార్గెట్ మీకు కనిపిస్తూ ఉండాలి. దాన్ని రీచ్ అయ్యేటువంటి విధంగా మంచి ప్రణాళికతోటే ముందుకెళ్ళాలి. ఇటు రూరల్ బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి మనందరికీ ఉన్నంతలో బెటర్ ఆపర్చునిటీస్ ఇచ్చేటువంటి విధంగా పనిచేస్తూ ఉన్నాం. ఇంకా చేయవలసిన పని కృషి అల్లా మీ చేతుల్లోనే ఉంటుంది. కృషితో నాస్తి దుర్భిక్షం అంటారు. అంచేత ఖచ్చితంగా మీరు శ్రమించి పట్టుదలతోటి దీక్షతోటి మీరు ఆ యొక్క కోచింగ్కి వెళ్ళేటువంటి విధంగా ప్రిపరేషన్ తీసుకోవాలని చెప్పి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకో.